అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనుషులు ఎట్లుంటారంటే కొందరు అంటే ఇప్పుడు వీళ్ళ గురించి వాళ్ళకి ఎప్పుడు, వాళ్ళ గురించి వీళ్ళకి ఎప్పుడు, అరే అంటే అక్కడ ఇక్కడ ఎప్పుడు, అక్కడ ఇక్కడ ఎప్పుడు, వాళ్ళకు అరే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, ఇంకేంది వాళ్ళకు పోయి వాళ్ళకు వీళ్ళ మాటలు, వీళ్ళకు పోయి వాళ్ళ మాటలు చెప్పుడు గొడవలు పెడతారు, అట్లా ఇట్లా పెడతారు. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు మనకు నిన్ను నీతో నువ్వు ఉండు, ఎప్పుడు ఎప్పుడు నీతో నువ్వు ఉండు, నిన్ను నువ్వు తెలుసుకో ధ్యానం చేసి. కానీ మనకు వాళ్ళతో గొడవలు, వీళ్ళతో గొడవలు, వీళ్ళ వాళ్ళకి ఎప్పుడు, వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు. ఇప్పుడు ఆ మనిషి ఉన్నప్పుడు మాట్లాడిన తప్పు లేదు, ఆ మనిషి ఆడ ఉన్నప్పుడు ఆ మనిషి గురించి ఎంతనే కానీ వాడు ఇట్లా ఇంకా సరే పక్కన పోగానే ఏ వాడు అట్లా వాడు ఉన్నాడు మంచిగా వాడు, వాడు మంచోడు మంచోడు వానికి బాగానే వేస్తాడు బిస్కెట్లు. కానీ వాడు కొంచెం ముందర అక్కడ సైడ్కి పోగానే ఏ వాడు వేస్ట్ గాడు, వాడు హౌలేగాడు అని అంటాడు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే మనకు వాళ్ళ గురించి మాట్లాడు, వీళ్ళ వేరే వీళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళకి ఇలా చెప్పుడు అంత కథ కాదు, అంత తప్పు, అసలు తప్పు అన్నది. అన్నప్పుడు మాతో నీకు ధైర్యంగా కరెక్టే ఉంటే మాట్లాడు, అప్పుడు నీకు అంత ఉంటే. కానీ మనం ఎప్పుడు అట్లా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడొద్దు, నిన్ను నువ్వు తెలుసుకో, నీతో నువ్వు ఉండు ఎప్పుడు. Thank you.